నెల్లూరు జిల్లా కలువాయిలో మండల అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షకు సమయం దొరికింది. కలువాయి ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఎంపీపీ లక్ష్మీదేవి, ఎంపీడీఓ శైలజ అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మండలంలో జరుగుతున్న మరియు ఇప్పటికే పూర్తయిన అభివృద్ధి పనులపై అన్ని శాఖల అధికారులు వివరాలు సమర్పించారు. రోడ్లు, త్రాగునీరు, విద్యుత్, సంక్షేమ పథకాలు వంటి కీలక అంశాలపై విభాగాల వారీగా సమీక్ష చేపట్టారు. ప్రజలకు నేరుగా లాభం చేకూరే విధంగా కార్యక్రమాలను మరింత వేగవంతం చేయాలని ఎంపీపీ లక్ష్మీదేవి సూచించారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి, మండలంలోని అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పిఎం కిసాన్ అనేది స్పెషల్ గైడ్ లైన్స్ వచ్చినాయి. 2019 ఫిబ్రవరి 24 తర్వాత కొత్త పాస్బుక్స్ వచ్చిన వారు పిఎం కిసాన్కి ఎలిజిబుల్ కాదు. 2019 ఫిబ్రవరి 24 లోపు పాస్బుక్స్ ఉన్న వాళ్ళు మాత్రమే పిఎం
నాలుగు పశువులు ఉండేది 1,80,000, ఆరు పశువులు ఉండేది 2 లక్షల రూపాయలకి మనం కూడా రికార్డు నేను చూశాను, తక్కువ వస్తుంది మా దగ్గర నుంచి. అదేవిధంగా చౌటపల్లిలో కూడా 2,200, దాచూరులో 6,300.
బద్వేలు, పుల్లూరు 2 అంటే వెంకటరెడ్డిపల్లి, అదేవిధంగా కలువాయి 3, ఇవన్నీ కూడా ఒక్కొక్క బిల్డింగ్ 36 లక్షలు. ఇవన్నీ కూడా టెండర్ జరిగేసి సెంట్రల్ గవర్నమెంట్ 15th ఫైనాన్స్లో కానీ లేదంటే నేషనల్ హెల్త్ మిషన్లో కానీ అమౌంట్ మనకి ఇస్తారని తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా త్వరగా.
వాయిస్.
కలువాయి మండలంలో లేవు సార్ మాకు.